Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good evening. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసిన సంగతి ఏంటంటే, చూస్తున్నారు కదండి, ఇది ఏం గుడి, ఎక్కడి గుడి అనుకుంటున్నారా? నేను ఈరోజు మీకు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన త్రయంబకేశ్వరం గుడి గురించి చెప్పడానికి వచ్చేసానండి. మరి హరి హరులు ఒకే చోట కనిపించే ఆలయాలు తక్కువ. హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు కదా. వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఆలయాలు చాలా తక్కువ కదండి. కానీ ఇక్కడ బ్రహ్మ విష్ణువులు ఒకే పానవట్టంలో పరమేశ్వరుడితో కలిసి లింగాకారాల్లో కొలువుదీరి దర్శనమిస్తారు. అలా కనిపించే అరుదైన ఆలయమే త్రయంబకేశ్వరం. స్వామి మహామృత్యుంజయుడిగా త్రయంబకేశ్వరుడిగా పూజలు అందుకునే ఈ పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. అయితే పచ్చని పరిసరాలు, గోదావరి గలగలల మధ్య పూర్తిగా నల్లరాతితో అతి సుందరంగా నిర్మించిన ఆలయమే త్రయంబకేశ్వరం. ఈ క్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రయంబకంలో ఉంటుంది. మూడో పేష్వా అయిన బాలాజీ బాజీరావు నిర్మించిన ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో ఉంటారు. అందుకే ఈ స్వామిని త్రయంబకేశ్వరుడిగా పిలుస్తారు. త్రిమూర్తులతో పాటు ఆదిపరాశక్తి, ముక్కోటి దేవతలు ఇక్కడే కొలువై ఉన్నారని చెబుతారు. మరి స్థల పురాణం గురించి తెలుసుకోవాలంటే, ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఋషులు, సాధువులు నివసించేవారు. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి అహల్యతో కలిసి ఇక్కడే ఉండేవాడట. ఒకానొక సమయంలో కరువు సంభవించగా గౌతమ మహర్షి తన తపోశక్తితో ఓ సరస్సును సృష్టించాడు. అహల్యతో పాటు మిగిలిన ఋషిపత్నులు ఆ సరస్సులోని నీటిని ఉపయోగించేవారట. అయినా కూడా గౌతమ మహర్షి దంపతుల పట్ల మిగిలిన వారు అసూయను పెంచుకున్నారట. గౌతముడిని ఇబ్బంది పెట్టాలనుకుని ఋషులంతా కలిసి గణపతి కోసం తపస్సు చేశారట. గణేశుడు ప్రత్యక్షం కావడంతో అంతా కలిసి గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేలా చేయమని అడిగారట. వినాయకుడు వారించినా కూడా వాళ్ళు వినకపోవడంతో చివరకు వరాన్ని ప్రసాదించాడట. కొన్ని రోజులకు పంట చేలో మేస్తున్న తన గోవును గౌతమ మహర్షి దర్భపుల్లతో అదిలించగా గాయపడి చనిపోయిందట. అదే అదనుగా భావించిన ఋషులంతా గోహత్య మహాపాపమని చెబుతూనే పరిహారంగా ఈ ప్రాంతంలో గంగ పారేలా చేయమని ఆదేశించారట. గౌతమ మహర్షి అహల్యతో కలిసి శివుడి కోసం తపస్సు చేయడంతో కొన్నేళ్లకు స్వామి బ్రహ్మ, విష్ణువు, ఆది పరాశక్తితో కలిసి ప్రత్యక్షమయ్యాడట. గౌతముడి కోరిక మేరకు శివుడు తన జటాజూటం నుంచి ఓ జటను విసరగా అది ఈ ప్రాంతంలో బ్రహ్మగిరి పర్వతం పైన పడి అక్కడి నుండి ప్రవహిస్తూ కిందకు చేరిందట. అలా గోదావరి ఆవిర్భావం ఇక్కడే జరిగిందని ప్రతీతి. త్రిమూర్తులు ఆదిపరాశక్తి స్వయంభూగా వెలసిన ఈ ప్రాంతమే జ్యోతిర్లింగంగా మారింది. ఇక్కడ త్రిమూర్తులు విడివిడిగా కాకుండా ఒకే పానవట్టంలో లింగాల రూపంలో కనిపిస్తారు కదా. ఇతర ఆలయాల మాదిరి త్రయంబకేశ్వరంలో గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహం ఉండదు. నందీశ్వరుడికి విడిగా మందిరం ఉంటుంది. భక్తులు ముందుగా నందీశ్వరుడిని దర్శించుకుని పరమేశ్వరుడిని చూడాలనేది నియమం. గర్భగుడిలోని పానవట్టం లోపల నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడ నుంచి వస్తుందనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. ఆలయ ప్రాంగణంలోని కోనేరు ఎప్పుడూ గోదావరి నదీ జలాలతో నిండి ఉంటుంది. ఆలయం చుట్టూ చిన్న చిన్న శివలింగాలున్న ఉపాలయాలని దర్శించుకోవచ్చు. కాలసర్పదోష నివారణకు ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని కార్తీకంతో పాటు శ్రావణంలోనూ ఎక్కువగా దర్శించుకుంటారు భక్తులు. మరి ఈ జ్యోతిర్లింగాల కథ ఏంటో చూద్దామా? దేశవ్యాప్తంగా ఎన్నో శివాలయాలు ఉన్నాయి. కానీ అన్నింట్లోకి జ్యోతిర్లింగాలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు శివభక్తులు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఒక్క జ్యోతిర్లింగాన్నైనా దర్శించుకుంటే జన్మ తరిస్తుందనుకుంటారు. ఇదంతా సరే, కానీ సాధారణ శివలింగాలకి జ్యోతిర్లింగాలకి ఉన్న తేడా కూడా తెలియాలిగా. శివపురాణం ప్రకారం ఓసారి బ్రహ్మ విష్ణుమూర్తుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలైందట. అది ఎంతకీ తేలకపోవడంతో పరమేశ్వరుడు పెద్ద జ్యోతిర్లింగం ఆకారంలో అవతరించి ఆ లింగం ఆది అంతాలను కనుక్కున్న వాళ్లే గొప్పవాళ్ళని చెప్పాడట. అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తి చెరో వైపుకు వెళ్ళారు. అయినా కూడా ఇద్దరూ ఆది అంతాలను కనుక్కోలేకపోయి వెనక్కి వచ్చేశారట. అయితే బ్రహ్మ మాత్రం తాను తెలుసుకున్నానంటూ అబద్ధం చెబితే విష్ణుమూర్తి తాను విఫలమయ్యానంటూ ఓటమిని ఒప్పుకున్నాడట. బ్రహ్మ అబద్ధం చెప్పాడని పరమశివుడు గ్రహించి బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని శపించాడట. ఇలా వీళ్ల తగవును తీర్చేందుకు ఏర్పడిన ఆ జ్యోతిర్లింగ కిరణాలు పడిన ప్రదేశాలే జ్యోతిర్లింగ క్షేత్రాలయ్యాయట. ఇవి నిజానికి 64 వరకు ఉన్న వాటిల్లో 12 మాత్రమే ఎక్కువ ప్రాచుర్యం పొందాయి. అవే ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు. మరి కార్తీక మాసంలో శివభక్తులు ఎంతో పవిత్రంగా కొలుచుకునే శివుణ్ణి దర్శించుకుంటారు కదండి. మరి ఈ త్రయంబకేశ్వరం ప్రత్యేకత తెలుసుకున్నారు కదా. కార్తీక మాసం డిసెంబర్ 1న అయిపోవస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న శివభక్తులు మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర ఉన్న ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా తెలుస్తుందన్నమాట. Okay, thank you.